హాయ్ అండి, ఇవాళ శ్రీవారి మెట్లకు వెళ్తున్నాము. శ్రీవారి మెట్లు తిరుపతి నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలిపిరి ఫస్ట్ మార్గం కదా కొండ మీదకి వెళ్ళడానికి. ఇది శ్రీవారి మెట్లు రెండో మార్గం అండి. ఈ రెండో మార్గం గుండానే శ్రీమన్నారాయణుడు పద్మావతి అమ్మవారు ఇద్దరూ తిరుమలకి వెళ్ళారంటండి ఈ మార్గం గుండా. ఈ ఇది రెండో మార్గము, చాలా తొందరగా వెళ్ళిపోవచ్చండి. ఇది శ్రీనివాస మంగాపురం ఆలయము. ఈ ఆలయం దాటుకొని ఒక ఒక యాభై అడుగులు వేస్తానే కుడివైపుకు ఒక దారి ఉంటుందండి. అదే శ్రీవారి మెట్లకు వెళ్ళే మార్గము. ఆ మార్గం గుండా గుండా వెళ్ళాలి శ్రీవారి మెట్లకు వెళ్ళాలనుకున్నప్పుడు. ఇదేనండి శ్రీవారి మెట్లకు ఆరు ఆరు కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు. ముందు దివ్య దర్శనం టోకన్లు ఇక్కడ జారీ చేస్తున్నారు, ఇప్పుడు చేయడం లేదు. దాని ఇన్స్ట్రక్షన్సే అవన్నీ అండి, బోర్డు అవన్నీ చూసుకొని ఒకసారి రండి. ఇక్కడ ముందు ఇక్కడే ఇస్తా ఉన్నారు శ్రీవారి మెట్లలోనే, ఇప్పుడు ఇక్కడ ఇవ్వడం లేదు. తిరుపతి భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు. ఆ టోకెన్ తీసుకొని ఇక్కడికి వచ్చి పన్నెండు పన్నెండు వందల మెట్టు దగ్గర ఆ టోకన్ని స్కాన్ చేయించుకుంటే అప్పుడు వ్యాలిడ్గా వస్తుందండి మీకు దర్శనము. అలా ముందుకు వెళ్ళిపోవాలా. ఇలా బ్రిడ్జ్ డౌన్ ఈ మధ్యలో కట్టారు ఈ బ్రిడ్జు. ఈ బ్రిడ్జ్ డౌన్ ఎక్కి అలా ముందుకు వెళ్ళంగానే ఇంకా మొత్తం ఫారెస్టే అండి. ఫారెస్ట్లో వెళ్ళాలి మనము. చాలా బాగుంటుంది, ప్లేసెస్ కూడా చాలా బాగుంటుంది. తిరుపతిలో ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అంటే సాటర్డే అప్పుడు వచ్చి నెయ్యి దీపం అవి పెట్టుకొని దేవుడు టెంకాయ కొట్టుకొని వెళ్తాము. అక్కడ స్టార్టింగ్లో నామాలు ఉంటాయి, అవి చూసుకొని వెళ్తాము. వెళ్ళే దారంతా పాత టెంపుల్స్ అవి ఉంటాయండి. కొంచెం కొద్దిసేపు కూర్చోవడానికి మాట్లాడడానికి అలా ఉంటాయి మండపాలు. అప్పట్లో రాజులు నిర్మించారనుకుంటా అవి. అలా వెళ్తూనే మొత్తం ఇంకా మొత్తం ఫారెస్టే అండి. సిక్స్ తర్వాత not allow చేస్తారు, అసలు అలౌ చేయరు ఇక్కడంతా. అంటే చీతాస్ అవన్నీ తిరుగుతున్నాయి అనేసి అసలు అలౌ చేయరు. ఈ శ్రీవారి మెట్లకి బస్ కూడా ఉంది. అలిపిరిలో ఎక్కితే తీసుకొని వచ్చి శ్రీవారి మెట్ల దగ్గర దింపుతారు. ఇవేనండి. ఇంకా శ్రీవారి మెట్లకు వచ్చేసాము, దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది కొండ ఎక్కడము. మామూలుగా వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ వెళ్ళేటప్పుడు చూపిస్తాను. లగేజ్ కౌంటర్ ఉంటుంది, ఇంకా యాత్రా సదన్ కూడా ఉందండి ఇక్కడ. ఇవి చూసుకొని మార్నింగ్ వెళ్ళే వాళ్ళు వెళ్తారు, లేదంటే మేము వెళ్ళిపోవాలనుకుంటే లగేజ్ కౌంటర్లో పెట్టేసి మార్నింగ్ అక్కడ తిరుమలలో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇదేనండి శ్రీవారి నామాలు. ఇక్కడ టెంకాయ కొట్టుకొని స్టార్ట్ చేసేస్తాము తిరుమలకి నడక నడక మార్గము. ఇది రెండో మార్గం అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి వెళ్ళడానికి just two and half hour చాలండి. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు ఈ మార్గం గుండా. కాకపోతే కొండ కొంచెం ఎత్తుకుంటుంది, అది అంత కొంచెం ఫ్లాట్గా ఉంటుంది అలిపిరి మార్గము. ఇది కొంచెం ఎత్తుకుంటుంది, నడి ఈజీగా నడిచేయచ్చండి. మాట్లాడుతూ ఫ్రెండ్స్తో బ్యాచ్తో వచ్చామంటే ఈజీగా నడిచేసేయచ్చు. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుందండి మెట్లు. ఇది ఫస్ట్ మెట్టు, ఆడ శిల కనిపించింది కదా, గోవిందనామాల శిల, అక్కడ ఫస్ట్ మెట్టు. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతామండి.
తిరుమలకి ఎక్కడానికి. ఇంకా అలా ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా, అదేనండి ఎక్ ఎక్కే మార్గము. ఇక్కడ నుంచి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఉంటాయి. రెండు కిలోమీటర్ల రెండు కిలోమీటర్లు అండి మొత్తం కలిపితే. ఇంకా ఈ టెంపుల్, ఆ స్వామివారి టెంపుల్ ఇది. ఇంకా స్వామివారి టెంపుల్ ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా నడక ప్రయాణం మొదలు పెట్టేస్తారండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా మేము వెళ్ళాము, చాలాసార్లు వెళ్ళాము. కాకపోతే నేను అప్పుడు వీడియో తీయలేదు. ఇది ఇంకా మీకు ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుంది, మీకు కూడా డీటెయిల్స్ తెలుస్తాయి తిరుమలకి వెళ్ళేదానికి రెండో మార్గం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి మీకు ఈ వీడియో తీశాను. ఇంకా ఇదేనండి ఇక్కడ వచ్చిన వాళ్ళు స్వామివారి పాదాలు కనిపిస్తున్నాయి కదా, అవి స్వామివారి పాదాలు, శిలలు. ఇదేనండి గోవిందనామం, గోవిందనామము, శంకు చక్రాలు, స్వామివారి పాదాలు. ఇవి ఇక్కడ స్టై స్టార్టింగ్ మొదలు మొదటి మెట్టు దగ్గరే ఉంటాయండి. ఇంకా అవన్నీ చూసుకున్నాము. ఇంకా ఇక్కడ మామూలుగా రెగ్యులర్గా మేము వచ్చినప్పుడు ఇక్కడే దీపం పెడతామండి. ఇంకా ఇక్కడ ఈ గోవిందనామాల దగ్గరే దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని దీపం పెట్టుకొని ఇంకా ఇక్కడ పైన స్వామివారి ఆలయం ఉంది కదా, అది చూసుకొని ఇదేనండి స్వామివారి పాదాలు వెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడ అదే చెప్పాను కదా, ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. స్వామివారి పాదాల దగ్గర ఆశీర్వాదం తీసుకొని బొట్టు నమస్కారం పెట్టుకొని ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ మెట్టు కదా, ఇక్కడ నుంచి పసుపు కుంకుమ ముక్కులు ముక్కు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇంక చూసుకొని మనసంతా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడికి వెళ్ళినప్పుడు, చాలా బాగుంటుంది. ఇంక రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యేటప్పటికి అదే వచ్చేటప్పుడు చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి యాత్రా సదను. ఇది యాత్రా సదను. మేము ఒకవేళ ఉండాలి స్టే చేయాలంటే ఇక్కడ రూమ్స్ అలాట్ చేస్తారు. ఇక్కడ నైట్ స్టే చేసుకొని మార్నింగ్ తిరుమలకి స్టార్ట్ చేసేయచ్చు నడక. ఇదేనండి లగేజ్ కౌంటరు. మన లగేజ్ ఇక్కడ ఇచ్చామంటే తిరుమలలో మళ్ళీ దాన్ని రిసీవ్ చేసుకోవచ్చు. అది లగేజ్ కౌంటరు. ఇంకా అది చూపించేసానండి. ఇంకా మొత్తం ఓవరాల్ మొత్తం చూపించానని అనుకుంటున్నాను. ఇంకా రిటర్న్ అయ్యేపటికి ఆ ప్లేసెస్ అంతా చాలా బాగున్నాయి. కొండల చుట్టూ కొండల మధ్య ఈ టెంపుల్ ఉంటాయి. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారు. ఏ ఏ స్వామి టెంపుల్ అని ఇంకా ఎవరికి తెలియదండి. అది లోపల ఏ టెంపుల్ ఉందని చూడాలా. రీసెంట్గానే మొత్తం ఓపెన్ చేశారు, రెనోవేట్ చేశారు. ఇది అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, చాలా ఫేమస్. తిరుపతిలో ఉన్న వాళ్ళు చాలా మందికి తెలుసు ఈ టెంపుల్. ఇక్కడికి వస్తూ ఉంటారు రెగ్యులర్గా. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.